గౌరవ అభ్యర్థి చైర్మన్ ఎన్నిక ప్రక్రియ పూర్తి కాగానే చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ కూడా ఫామ్ టూలో నోటీస్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. గౌరవ సభ్యులు గెలిచిన అందరూ కూడా గౌరవ సభ్యులు, అలాగే మన ఎక్స్ అఫిషియో సభ్యులు గద్వాల మున్సిపాలిటీ, మన గద్వాల మన లోక్సభ నియోజకవర్గం నాగర్ కర్నూలు ఎంపీ గారు మీకు తర్వాత వెంటనే వైస్ చైర్మన్ ఎన్నిక రెండు కూడా నిర్వహించబడతాయి. కాబట్టి మీ అందరూ కూడా దీనికి సహకరించగలరు. ప్రమాణ స్వీకారానికి సంబంధించి కూడా మనకు ఒక ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో అందరి పేర్లు కూడా ఇక్కడ తయారు చేయడం జరిగింది. దాని ప్రకారము
పద్దెనిమిదో వార్డు సభ్యురాలైన శ్రీమతి సులోచనమ్మ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను
సభ్యురాలైన మీ పేరు చెప్పండి. అను నేను శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుతానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణము చేయుచున్నాను. టి కృష్ణవేణి.
గద్వాల పురపాలక సంఘం తొమ్మిది వార్డు సభ్యుడైన శ్రీ రామలింగేశ్వర కామలే అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంతో నిర్వహించేదని భగవాన్ జీవేశ్వర పేరిట నిత్య నిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
గద్వాల పురపాలక సంఘము పదహైదవ వార్డు సభ్యురాలు అయిన నేను శ్రీమతి రేష్మాబి అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేరున నిత్య నిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
గద్వాల పురపాలక సంఘం
గద్వాల పల
ఇరవై రెండవ వార్డు సభ్యుడే సభ్యురాలినైన
ఇరవై రెండు వార్డు సభ్యురాలైన
మీ పేరు చెప్పండి.
లత వంటబోసు.
అను నేను శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించాలని భగవంతుని పేరు మీద అతయిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణము చేయుచున్నాను.